శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తేదీన శని ధనుసు రాశిలో నుంచి మకర రాశిలో ప్రవేశించి రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండో సంవత్సరం కూడా, అంటే దాదాపుగా మూడు సంవత్సరాల పాటు మకర రాశిలో సంచరించడం వలన ఈ ద్వాదశ రాశుల్లో మిథున రాశి వాళ్ళకి ఏ రకమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు అనేటువంటి విషయం గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తాను. మిథున రాశి అనగానే మనకి మృగశిర మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మిథున రాశికి అష్టమ రాశిలో, అంటే అష్టమ రాశి అయినటువంటి మకర రాశిలో శని సంచారం దాదాపుగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు మూడు సంవత్సరాల పాటు సంచరించటం అనేటువంటిది సంభవిస్తోంది. అయితే ఈ శనిని అష్టమ శని అని కూడా అంటారు. గోచారవశాత్తు అష్టమ రాశిలో శని సంచారం జరగటం అనేటువంటిది కొద్దిపాటి ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితి మిథున రాశి వాళ్ళకి గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా ఈ అష్టమ రాశి ఈ శనీశ్వరుడికి స్వంత క్షేత్రమైనటువంటి మకర రాశి అవటం వలన వీటి యొక్క ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అంత తీవ్రంగా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. అంతేకాకుండా మిథున రాశికి గురుగ్రహ అనుగ్రహం వలన, గురుగ్రహ దృష్టి వలన, గురుగ్రహ సంయోగం వలన మిథున రాశి వాళ్ళకి ఈ అష్టమ శని వశాత్తు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి వాటి తీవ్రత తగ్గుతుంది. తగ్గడంతో పాటుగా ఎవరైతే విదేశీ వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తారో, ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో, అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మంచి ప్రభావాన్ని చూపించి మంచి యోగాన్ని కలిగించేటువంటి పరిస్థితి కూడా ఉండేటువంటి స్థితి గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా సహజ సిద్ధంగానే కొత్త కొత్త అంశాలని కనిపెట్టి చక్కగా సమాజంలో ముందుకు తీసుకో తీసుకుపోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన మిథున రాశి వాళ్ళకి ఈ అష్టమ శని సంచారం అనేటువంటిది కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. అయితే ఆ ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి కొద్దిపాటి ఆటంకాలు కనపడుతున్నాయి. అలాగే చక్కగా ఎవరికైనా సరే నచ్చచెప్పి ఘర్షణలని తగ్గించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి మిథున రాశి వాళ్ళు సైతం ఈ శనిగ్రహ సంచారంలో కొద్దిపాటి ఘర్షణలకి తగాదాలకి వెళ్ళవలసిన పరిస్థితి గోచరిస్తోంది. మంచి మాటకారులు అవటం, అలాగే చక్కగా ఉన్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన మిథున రాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళకి అంటే కుటుంబ సభ్యులకి కానీ, బంధువులకి కానీ, స్నేహితులకి కానీ ఎవరికైనా సరే నచ్చ చెప్పడం అనేటువంటిది ఒక అగ్ని పరీక్ష అనే విధంగా గోచరిస్తోంది. అలాగే మంచి స్క్రిప్ట్ రాయగలిగినటువంటి మిథున రాశి వాళ్ళు అంటే ఏదైనా అంశాన్ని చాలా కూలంకషంగా పెన్ను పేపర్ మీద పెట్టగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన మిథున రాశి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలకి మంచి ధీటైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఎన్నో ఆటుపోట్లని తట్టుకుని ముందు జీవితంలో ఎదిగినటువంటి మిథున రాశి వాళ్ళకి ఈ అష్టమ శని సంచారం అనేటువంటిది శుభాశుభ మిశ్రమంగా గోచరిస్తోంది. అలాగే ఈ మిథున రాశి వాళ్ళకి సహజంగానే తండ్రితో కానీ సోదర వర్గంలో ఒకళ్ళతో కానీ కొద్దిపాటి భేదాభిప్రాయాలు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు మిథున రాశి వాళ్ళకి ఈ అష్టమ శని సంచార రీత్యా జరిగేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవి ఇప్పటి వరకు చెప్పుకున్నవి కొద్దిగా ఇబ్బందికరమైన అంశాలు. అయినా ఈ అష్టమ శని సొంత క్షేత్రమైన మకర రాశిలో సంచరించడం, ఇందాక నేను చెప్పినట్లుగా గురుగ్రహ అనుగ్రహం ఉండడం వలన కొన్ని మంచి రాజయోగాలు కూడా మిథున రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. ఎంత పడిపోతారో అంతకి పది రెట్లు పైకి లేచేటువంటి పరిస్థితి కూడా ఈ శనిగ్రహ సంచార కాలంలోనే జరగటం వీళ్ళకి అత్యంత ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశంగా సూచించబడుతోంది. అంతేకాకుండా విదేశీ వ్యవహారాలు, విదేశీ వ్యాపారాలు, ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ఇలాగే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి ప్రయత్నాలు ఎవరైతే మిథున రాశి వాళ్ళు చేస్తారో వాళ్ళకి అత్యంత రాజయోగమైనటువంటి కాలంగా ఈ శని సంచార కాలం చెప్పబడుతోంది. ఇకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా ఈ మూడు సంవత్సరాల పాటు శని మకర రాశిలో సంచరిస్తున్నాడు గనక ఒక్కొక్క సంవత్సరం ఎటువంటి ఫలితాలను ఇస్తాడనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఈ శని సంచార ఫలితాలు అంటే మకర రాశిలో అష్టమ రాశిలో శని సంచరించడం వలన ఎవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తారనేటువంటిది మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో విద్యార్థులకి కష్టే ఫలి అనే సూత్రాన్ని బేస్ చేసుకుని ఎంత కష్టపడితే అంత మంచి విజయాల్ని వీళ్ళ ఖాతాలో నమోదు చేసుకోగలుగుతారు, స్కాలర్షిప్పులు పొందగలుగుతారు. అలాగే సమస్యలతో పోరాటం అనేటువంటిది చేయవలసి వస్తుంది. సహజంగానే మంచి పోరాట పటిమ ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళకి ఈ పోరాటం పెద్ద విషయం కాదు. ఇంతకంటే పెద్ద పోరాటాలు గతంలో చూస్తున్నారు గనక ఇవి పెద్ద ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు కాదని మిథున రాశి వాళ్ళకి స్పష్టంగా చెప్పబడుతోంది. అలాగే ఎంతోమందిని నమ్మి వీళ్ళ మంచితనం వలన, అంటే మిథున రాశి వాళ్ళు వాళ్ళకున్నటువంటి మంచితనం వలన అందరినీ నమ్మి మోసపోవటం, ఇబ్బంది పడటం, రిస్క్ పట్టడం అనేటువంటిది గతంలో జరిగింది. అటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఈ అష్టమ శని సంచారంలో ఎవరినైనా నమ్మి ఒక పని అప్పగించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. దీనికంటే బెటర్గా మీరు ఏ పనులైతే చేయదలుచుకుంటున్నారో అవి మీ సొంత నిర్ణయాలకి మీ మనస్సాక్షి చెప్పినట్టుగా గనక చేసేటట్లయితే మిథున రాశి వాళ్ళకి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి, మంచి రిజల్ట్స్ వస్తాయి. అట్లాగే పనుల్లో ఎన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే వ్యాపారస్తులకి మంచి ఆదాయ మార్గాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. అలాగే ఆదాయం పెరిగినా కూడా ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఆదాయానికి తగ్గట్లుగా కూడా ఖర్చులు రావటం, ఆ డబ్బు అంతా మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ వ్యాపారస్తుల్లో ముఖ్యంగా ఈ వస్త్ర వ్యాపారులు, నూనె, తోళ్ళు, స్టీలు, ఇనుము, కలప, అలాగే బిల్డింగ్ మెటీరియల్స్, ఇక ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వీళ్ళందరికీ కూడా వ్యాపార అవకాశాలు పెరుగుతాయి, వ్యాపారం బాగుంటుంది. వీళ్ళలో కూడా శనికారకత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమైన వ్యాపారాలైన నూనె, ఆయిల్, డీజిల్, పెట్రోల్, అలాగే ఇనుము, స్టీలు, ఇంకా పత్తి, ఇటువంటి శనికారకత్వానికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. అలాగే సినీ టీవీ రంగ కళాకారులకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే కొన్ని నిందలు పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంటే వీళ్ళకి సంబంధం లేకుండానే వీళ్ళని కొన్ని వ్యవహారాల్లో విషయాల్లో ఇరికించటం, వీళ్ళని వీళ్ళ పేరు ప్రతిష్టలని పాడు చేయటానికి రహస్యమైనటువంటి శత్రువర్గం వీళ్ళ మీద పని కట్టుకుని ప్రచారం చేయటం అనేటువంటిది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తోంది. ఇదే విధంగా రాజకీయ నాయకులకి కూడా వాళ్లకున్న రహస్యమైనటువంటి శత్రువర్గం వాళ్ళని చాటుగా దెబ్బతీయటం, వీళ్ళని అప్రదిష్ట పాలు చేయటానికి అనైతికమైనటువంటి విధానాలను అమలుపరిచి వీళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో స్పష్టంగా గోచరిస్తోంది. అంటే ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో రెండు వేల ఇరవై సంవత్సరం వీళ్ళకి అత్యంత గడ్డుకాలంగా గోచరిస్తోంది. అంటే వీళ్ళకి సంబంధం లేకపోయినా వీళ్ళు మంచి చేయాలనుకున్నా ప్రజలకి చెడు చేసేటువంటి చెడు ఎదురొచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే ప్రజలకు వీళ్ళు మంచి చేయాలనే సంకల్పంతో ఉన్నా కూడా వీళ్ళ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళకి గోతులు తీసి వీళ్ళని రాజకీయంగా ఇరికించి వీళ్ళ పేరు ప్రతిష్టల్ని బద్నాం చేసి వీళ్ళ మీద అకారణమైన నిందలు వేసి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై సంవత్సరంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఎవరైతే విదేశీ యాన ప్రయత్నాలు చేస్తారో వాళ్ళకి మాత్రం చాలా బాగుంది. ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు అంతకంటే బాగున్నాయి. అలాగే ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చివరికి అయ్యేటప్పటికల్లా కోర్టు వ్యవహారాలన్నీ కూడా పూర్తవుతాయి.
ఆ పూర్తయినటువంటి వ్యవహారాలు మంచి ఫలితాలు రావాలంటే కొద్ది కాలం పట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అంటే కోర్టు హీరింగ్స్ అవన్నీ కూడా పూర్తవుతాయి, కానీ తీర్పులు రావడానికి కొంచెం టైం పట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక మిథున రాశి స్త్రీలకి కొద్దిపాటి అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. గొంతుకు సంబంధించి, తలకు సంబంధించి, మెడకు సంబంధించి, నడువుకి సంబంధించి జాయింట్ పెయిన్స్, అలాగే ఈ జీర్ణాశయ వ్యాధులు, గర్భాశయ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ మిథున రాశి వాళ్ళకి గతంలో ఇబ్బంది పడ్డ సందర్భం నుంచి, అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో పడ్డటువంటి ఇబ్బందుల నుంచి కోలుకొని ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. దాంట్లో ముఖ్యంగా వీళ్ళకి ఆనందాన్ని ఇచ్చే అంశం ఏంటంటే ఆర్థికంగా పూర్తిగా పరిపుష్టిని సాధిస్తారు, ఆర్థికంగా నిలబడగలుగుతారు. అంతేకాకుండా జీవిత భాగస్వామి వీళ్ళకి రాజయోగాన్ని కలిగించేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తుంది. కుటుంబ కలహాలు వచ్చినప్పటికీ కూడా టీకప్పులో తుఫాన్లాగా తేలిపోతాయి. అలాగే సంతాన పురోగతిని చూసి చాలా సంతోషపడతారు. సంతానానికి వివాహం వంటివి కూడా చేయగలుగుతారు. అది చాలా అద్భుతంగా చేయగలుగుతారు. వీళ్ళకి ఈ శని సంచార కాలంలో ఇటువంటివి జరగటం అనేటువంటిది వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంతేకాకుండా చాలా శ్రమపడి ఎంతో కష్టపడి ఈ రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఉన్న ఈ కాలంలో ఎంతో కష్టానికి శ్రమకి ఓర్చుకున్నటువంటి Mithuna rashi వాళ్ళకి కాస్త నిద్రలేమి, నిద్ర పట్టకపోవటం, కొద్దిపాటి భీతి కలిగేటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళ కష్టం ఎక్కడికి పోదు. ఈ కష్టానికి తగ్గటువంటి ప్రతిఫలం అనేటువంటిది వాళ్ళు చాలా త్వరలోనే చూడటం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ మిథున రాశిలో ఉన్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి అత్యంత యోగదాయకంగా ఉంది. రాజకీయ నాయకులకి మాత్రం ఈ సంవత్సరం కూడా కొద్దిపాటి గడ్డుకాలం. ఈ డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. సమాజ సేవ చేస్తారు, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. సహజంగానే డాక్టర్స్ని కానీ ఇంజనీర్స్ని కానీ పిలిచి గౌరవించటం, సన్మానించడం అనేటువంటి తగ్గిపోతున్నటువంటి ఈ రోజుల్లో వీళ్ళు అనేక రకాలైన సన్మానాలని ప్రజల రీత్యా ప్రజలు స్వతంత్రసిద్ధంగా వాళ్ళు ముందుకొచ్చి చేయటం అనేటువంటిది స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఫైనాన్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఆచితూచి అడుగు వేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వీళ్ళకి యోగ్యమైన కాలం. చక్కటి కాంట్రాక్ట్స్, ప్రాజెక్ట్స్ చేపడతారు, విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక మిథున రాశి స్త్రీలకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో శుభాశుభ మిశ్రమంగా ఉంది. కుటుంబంలో వీళ్ళ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, సమాజంలో కూడా ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. కానీ కించిత్ అనారోగ్య సూచనలు, ఇందాక నేను చెప్పినట్లుగా వాత సంబంధమైన వ్యాధులు, ఈ మెడకి, గొంతుకి, తలకి, నడువుకి ఇటువంటి నొప్పులు, ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్ ఇవి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
ఇవి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించవలసిన పరిస్థితి మిథున రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇకపోతే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి ఫలితాలన్నీ కూడా శుభాశుభ మిశ్రంగా మిశ్రమంగా ఉన్నాయి. అయితే ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఆర్థిక వ్యవహారాల్లో మరింత పుంజుకోగలుగుతారు. చక్కగా భూ స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తారు, ఆస్తుల్ని కూడబెట్టగలుగుతారు. అలాగే నూతన గృహ వాహనాలని కొనుగోలు చేయగలుగుతారు. సొంత ఇంటి కళ నిర్మాణం అనేటువంటిది రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు లోపల ప్రతి మిథున రాశి వాళ్ళకి ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఆ కల నెరవేరుతుంది. వాళ్ళు ఊహించిన దానికంటే గొప్పగా జరగడం అనేటువంటిది ఈ కాలంలో వీళ్ళకి అత్యంత ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశంగా గోచరిస్తుంది. ఇకపోతే శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేస్తారు, ఇంట్లో శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఈ వ్యాపారస్తులకి శుభాశుభ మిశ్రమంగా ఉంది. ఆదాయ వనరులు బాగా ఉంటాయి. కానీ మిగులు చూసుకునేటప్పటికీ తగ్గటం వలన కొద్దిపాటి అసంతృప్తికి గురవుతారు. అలాగే స్వతంత్ర వృత్తుల్లో ఉండేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరికీ కూడా మంచి యోగదాయకంగా ఉంది. విదేశీ యానాలు చేస్తారు. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలంగా ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం చెప్ప చెప్పబడుతోంది. అంతేకాకుండా ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి బంపర్ ఆఫర్ ఏంటంటే రాదు అనుకున్నటువంటి డబ్బు ఖచ్చితంగా చేతికి వస్తుంది. అంతేకాకుండా అకస్మాత్ ధనప్రాప్తి కూడా ఈ శని సంచార కాలంలో జరగటం అనేటువంటిది వీళ్ళ సంతోషానికి అవధులు లేనటువంటి పరిస్థితికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇక ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో రాజకీయ నాయకులకి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళ పాటికి కొద్దిగా గడ్డుకాలం. అయితే ఈ రాజకీయ నాయకులు కానీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ ఎవరైతే విదేశాల్లో ఉంటారో వాళ్ళకి బాగుంటుంది. స్వదేశంలో ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇది రాజకీయ నాయకులకి వర్తిస్తుంది. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. అంటే ఈ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి షేర్స్ ఏవైతే ఉంటాయో, షేర్ హోల్డర్స్ ఎవరు ఉంటారో, అలాగే ఆ కంపెనీల ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మిథున రాశి వాళ్ళందరికీ కూడా కొద్దిపాటి గడ్డుకాలం అనేటువంటిది చెప్పవచ్చు. వాళ్ళు దేశీయంగా కన్నా విదేశీయంగా వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా మంచి సక్సెస్ని సాధించగలుగుతారు. ఇది నిర్వివాదమైనటువంటి అంశం. అయితే నేను చెప్పిన ఫలితాల్లో ముఖ్యంగా భాగంగా ఈ శనిగ్రహ సంచారంలో, అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి విషయంలో శని మకర రాశిలో సొంత క్షేత్రంలో ఉన్నాడు, మిథున రాశి వశాత్తు అష్టమ స్థానంలో ఉన్నాడు గనక కొద్దిపాటి ప్రాణగండం కానీ, పదవీ గండం కానీ, అనారోగ్యాలు కానీ, వాహన ప్రమాదాలు కానీ కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటివి కలిగే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికి కలుగుతాయి ఈ ఇబ్బందులు అంటే అంటే అందరికీ కలిగే అవకాశం అయితే లేదు. ఎవరికి కలుగుతాయి అంటే ఎవరి వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం సరైన స్థానాల్లో ఉండకుండా నీచ అస్తంగత పరాభూతులై దుష్ట వ్యయస్థానాల్లో ఉండి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ చెడు సంఘటనలు జరుగుతాయి. అయితే మీ అందరికీ వచ్చే సందేహం ఏంటంటే, మా జాతకంలో శనీశ్వరుడు ఎలా ఉన్నాడో మాకు ఎలా తెలుస్తుంది అనేటువంటి సందేహం మీకు వస్తుంది. అందువలన మీకు నేను కొన్ని లక్షణాలు చెప్తాను. ఆ లక్షణాలు మీకు కనుక ఉండేటట్లయితే మీ జాతక చక్రంలో శని అంతగా అనుగ్రహించనట్టు, అంటే అంత అనుకూలంగా లేనట్లు లెక్క. వాళ్ళు మాత్రం నేను చెప్పే పరిహారాలను పాటించగలిగితే ఈ మిథున రాశి వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విజయ ఢంకా మోగిస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఫస్ట్ ఈ శనిగ్రహ ఆ శనిగ్రహ వ్యతిరేకంగా ఉన్నప్పుడు శనిగ్రహ లక్షణాలు ఏంటో మీకు చెప్తాను. మొట్టమొదటగా అకారణమైన తగాదాలు, అనవసరమైన అవమానాలు. మనతో సంబంధం లేకుండా మనం మంచి చేసినా చెడు ఎదురొస్తోంది అని అంటారు చూసారా, అటువంటి సంఘటనలు తరచుగా మీ జాతకంలో జరుగుతూ ఉంటే మీ జాతకంలో శనిగ్రహం సరిగ్గా లేనట్లు. అలాగే పని కట్టుకుని ఒక వర్గం వాళ్ళు అవమానిస్తూ అపనిందలు చే వేస్తూ అలాగే మిమ్మల్ని బద్నాం చేసేటువంటి పరిస్థితి, అంటే మిమ్మల్ని తక్కువ చేసి చూపించేటువంటి పరిస్థితి ఎక్కడైతే ఉంటుందో మీకు శనిగ్రహం అనుకూలంగా లేనట్లు. అట్లాగే ముఖ్యంగా డాక్టర్లకు అంతుపట్టనటువంటి రోగాలు ఏవైతే ఇబ్బంది పెడుతుంటాయో అవి శనిగ్రహ ప్రభావానికి చెందినటువంటివి. అంటే వాటిల్లో కూడా ముఖ్యంగా వాత సంబంధమైన వ్యాధులు. వాత సంబంధమైన వ్యాధులు అంటే జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి, తలనొప్పి, నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఇవి తీవ్రంగా ఉండేటట్లయితే వీటిని వాత సంబంధమైనటువంటి వ్యాధులు అంటారు. అంటే సయాటికా, ఇలాంటివన్నీ కూడా వాత సంబంధమైన వ్యాధులు. అలాగే డైజెషన్ సిస్టమ్స్, కాలేయ వ్యాధులు, ఇవన్నీ కూడా శనికారకత్వానికి చెంది ఉంటాయి. ఈ వ్యాధులతో తీవ్రంగా మీరు బాధపడుతూ ఉంటే మీ జాతక చక్రంలో శనిగ్రహం సరిగ్గా లేనట్లు. అట్లాగే ఎవరైతే రాత్రిపూట నైట్ షిఫ్ట్లు ఉద్యోగాలు చేస్తారో, అంటే కాల్ సెంటర్స్, నైట్ షిఫ్ట్స్ చేసేటువంటి వాళ్ళకి కూడా శనిగ్రహం బాగోనట్లు లెక్క. అలాగే లాయర్లు, జడ్జులు, కోర్టుల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఆ వృత్తులు చేసేటువంటి వాళ్ళందరూ కూడా శనిగ్రహ ప్రభావానికి గురైనటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన అంశాలను మీరు దృష్టిలో పెట్టుకుని బేరీజు వేసుకోగలిగితే మీ జాతక చక్రంలో శని ఎలా ఉన్నాడనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఈ అర్థమైన తర్వాత నేను చెప్పబోయే పరిహారాలను పాటిస్తే ఈ దుర్యోగాల నుంచి, అనారోగ్యాల నుంచి తప్పించుకోగలుగుతారు. ఎలాగో శని తన సొంత క్షేత్రంలో ఉన్నాడు కనుక మీకు మంచి రాజయోగాన్ని ఇస్తాడు. మొట్టమొదటిగా వాటిలో మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరం పూయించండి. ఆ పూయించినటువంటి సింధూరాన్ని నుదుటిన ధరించటం కానీ ఇంటి గుమ్మానికి పెట్టడం కానీ చేసేటట్టయితే మీకు సహజంగా తగిలేటువంటి నరఘోష, శత్రుపీడ అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు పారిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అలాగే శనిదేవుడి యొక్క అధిదేవత అయిన కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కలకి ఆహారం పెట్టడం వలన శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. సంతానాభివృద్ధి బాగుంటుంది. సంతానం అనేటువంటిది మంచి స్థాయికి చేరతారు. అలాగే ఆర్థిక అభివృద్ధి కూడా బాగుంటుంది. అలాగే ఈ శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి ప్రతిరోజు మధ్యాహ్నం ఆహారం పెట్టడం వలన అనారోగ్య బాధలు తీరిపోతాయి, ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేటువంటిది సాధించగలుగుతారు. మరొక రెమెడీ ఏమిటంటే మీ దగ్గరలో గనక జమ్మి చెట్టు ఉండేటట్లయితే ఆ జమ్మి చెట్టుకి కాసిన నీళ్లు పోసి ఎనిమిది ప్రదక్షిణాలు కానీ పదకొండు ప్రదక్షిణాలు కానీ చేసేటట్లయితే మీకు శనీశ్వరుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అలాగే కుదిరితే జమ్మి చెట్టు వేరుని గనక మీ దగ్గర ఉంచుకోగలిగితే మీకు మరింత శుభప్రదమైనటువంటి లక్షణాలు కూడా మీకు సంప్రాప్తమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఆవుకి నువ్వులు బెల్లం కని బెల్లం కలిపి తినిపించగలిగితే మీకు ఆ గోవు సకల దేవతా స్వరూపం కనుక వాటికి తినిపించగలిగితే మీకు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే నువ్వులు బెల్లం కలిపితే వాటిని చిమ్మిలి అంటారు. ఈ చిమ్మిలి ఉండల్ని పారేటువంటి నదిలో గనక వేయగలిగితే మీకు ఖచ్చితంగా శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించగలిగితే మీకు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే మీరు మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించగలిగితే మీకు ఇంకా శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలు మిథున రాశి వాళ్ళందరూ కూడా శనిగ్రహ యోగం బాగున్నా బాగుండకపోయినా ఖచ్చితంగా పాటించండి. అత్యంత శుభ ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి మిథున రాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భూస్థిర చరాస్తులతో, గృహవాహన యోగ్యతలతో, సంతానాభివృద్ధితో చక్కగా అదృష్టవంతమైన జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.